హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారము పుంగనూరు సంత అన్నమాట. ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి సాయంత్రం మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు. ఈ వారం సంతలో చూడండి, చాలా వర్షం వల్ల మొత్తం అంతా మట్టి ఈ విధంగా అయితే ఉంది సంత. ఓకే, మరి ఈ వారం దూడల రేట్లు అయితే అడిగి చూద్దాము ఆయన కాడికి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి కూడా మనకు ఐదు దూడలు అయితే ఉన్నాయి బ్రదర్వి. పుంగనూరే. ఏ ఊరు? పుంగనూరేనా బ్రదర్? పుంగనూరే అంట బ్రదర్ది. వచ్చేటప్పటికి ఏం చెప్తారు ఈ రేటు? ఇది ఇది ఇరవై ఐదు వేలు. ఇది మొత్తము టోటల్ టోటల్ ఎంత చెప్పచ్చు? చెప్పలేమా? ఇదే ఓలిస్టన్ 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 బ్యూటీ ఇరవై నాలుగు. ఇది ప్యాచెస్ అది ఇరవై ఏడు. ఇది అది ఇరవై ఐదు. ఆ పక్క లాస్ట్ ఇరవై మూడు వేలు. అదే అనమాట రేట్లు అయితే చెప్పాడు. దూడలు అయితే బాగున్నాయి మనకు క్వాలిటీ పరంగా చూసుకున్న దూడలు అయితే బాగున్నాయి అన్నమాట. ఎవరన్నా కావాలంటే చూడండి బ్రదర్ దగ్గర. పుంగనూరేనా మీదే? నంబర్ చెప్పండి brother. Nine six four two six five four nine eight one అన్ అనమాట. దూడలు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు దూ దూడలు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి క్వాలిటీ దూడలు అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే మరి సర్లే బ్రదర్, ఓకేలే. వర్షం కారణంగా చూస్తారు కదా, మొత్తం వచ్చేసి చాలా బురద అయితే ఉంది. దూడలు కూడా చాలా అంటే చాలా తక్కువ వచ్చాయి. అయితే రేట్లు అయితే అడిగి చూద్దాము. మరి ఇక్కడ మనకు జెర్సీ దూడలు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏం చెప్తారో మరి అడిగి చూద్దాము. అక్కను వచ్చేసి ఏం చెప్తారు అక్క ఈ జెర్సీలో రేట్లు ఏం చెప్తారు?
నా?
రేటు
మేము రేటు చెప్పే కొనుక్కున్నాము. ఇది పద్నాలుగు ఇచ్చినాము, దీనికి ఎనిమిది ఇచ్చినాను. కొనుక్కోండి, నేను తిరుపతికి పోవాలా.
కొనుక్కోనరా? ఆహా, కొనుక్కున్నారు. ఇది పద్నాలుగు వేలు, ఇది వచ్చేసి ఎనిమిది వేలకి అయితే కొన్నారంట తిరుపతికి వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. జెర్సీలు తక్కువ అయితే రేట్లు అయితే బాగానే ఉండాలమ్మా. అదే అనమాట. ఇది పద్నాలుగు వేలు, ఫోర్టీన్ థౌజండ్. అది వచ్చేసి ఎయిట్ థౌజండ్కి అయితే తిరుపతి వాళ్ళు అయితే కొన్నారని బ్రదర్ ఆమె అయితే చెప్తూ ఉంది. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. నమస్తే బ్రదర్. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో రేట్లు. ఏం చెప్తా ఏం చెప్తాడు?
ఇది ముప్పై రెండు. ఆహా, ఇది వచ్చేసి థర్టీ టూ థౌజండ్ అని చెప్తుండు. ఇది వచ్చేసి ఇరవై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి చెప్పు హోలిస్టన్ క్రాస్ బ్రీడ్లే రెండు దూడలు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఏం అంతేనా? రేట్ ఏమైనా తగ్గించేది ఉందా? అంతేనా? ఇరవై రెండు ముప్పై రెండు అని చెప్తున్నాడు. ఒకటే మాట అంతేలే, వ్యాపారం వస్తే తగ్గుతుంది. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారము. ఓకే, మరికొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఇక్కడ కూడా హోలిస్టన్ బ్రీడ్ అయితే దూడ అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. దూడలు అయితే తక్కువ వచ్చాయి వర్షం కారణంగా. ఇదే ఇదే ఇదేం చెప్తే ఏడున్నర, ఏడున్నర వెయ్యి ప్యాచెస్. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తే పెద్దనా హోలిస్టన్ ఏం చెప్తే రేటు?
లేడప్పా ఆయన.
లేడా? ఏడబాయా? ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడు. ఏం చెప్తే పెద్దయో?
ఏంటి సార్? అయితే ఆరున్నర చెప్పినాం సార్.
ఆరున్నర, అదే
అయ్యో పదకొండున్నర చెప్పినాం సార్.
పదకొండున్నర. అది వచ్చేసి మనకు ఆరున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. హోలిస్టన్ బ్రీడు. అక్కడ వచ్చేసి అది పదకొండు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు అయితే చాలా తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూస్తున్నాము. ఇక్కడ కూడా మనకు ప్యాచెస్ హెచ్ఎఫ్ ప్యాచెస్ అన్నమాట. రేట్ అయితే అడిగి చూద్దాము. బ్రదర్ వచ్చేసి ఏం చెప్తే బాగా దూడ పదహైదు వేల వచ్చేటప్పటికి మనకు పదహైదు వేలకి అయితే దూడ అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఓకే, ఏం చెప్తే బ్రదర్? పద్నాలుగు వేల. ఇది ఇది హోలిస్టన్ బ్రీడు మనకు పద్నాలుగు వేలకి అయితే రైతు అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే కొద్దిగా అటు ఇటు అయితే ఉన్నాయి. వారం సంతలో వచ్చేసి మనకు సంత కూడా చాలా బురద బురదగా అయితే ఉంది. తిరగాలన్నా తిరగలేక ఉండేటట్టు ఉన్నాయి. చూసారు కదా, చాలా గలీజ్గా అయింది వర్షం కారణంగానే ఇదంతా కూడా. ఓకే, ఏ ఏం చెప్తే పెద్దనా ఏడా? ఇది వచ్చేటప్పటికి మనకు ఎనిమిదిన్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు జెర్సీ బ్రీడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి వారము అయితే దూడనైతే బేరం చేస్తున్నారు.
దూడ చూసుకున్నట్టయితే మనకు బాగానే ఉంది రేటు. మరి వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉన్నారనమాట.
తక్కువ ఇస్తే నేను తక్కువ ఇస్తే నేను
ఏం చెప్పినా అది రేటు ఏం చెప్పిర్రు? ఇది యాది ఇది ఇదినా?
జత ఇస్తానా? ముప్పై ఏడు. ముప్పై ఏడు
జత మీద వచ్చేసి ఈ దూడ, ఇక్కడ వచ్చేసి ఈ దూడ వచ్చేసి ముప్పై ఏడు వేలకైతే జత మీద అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
జత మంది ఇస్తా.
దూడలు చూసుకున్నట్టయితే కొద్దిగా ఫిక్స్డ్ అయితే ఉండవు, వాళ్ళు బేరం అయితే చేసుకుంటున్నారు. ముప్పై ఏడు వేలకు కొంచెం అటు ఇటు అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ రేటు ఏం చెప్పారు బ్రదర్ రేటు?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వేలు, ట్వంటీ నైన్ థౌజండ్ అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉందన్నమాట. ట్వంటీ నైన్ థౌజండ్ ఇరవై తొమ్మిది వేలకి అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే కొద్దిగా అటు ఇటు అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇవే
మూడునా? ఇవి జత వచ్చి డెబ్బై చెప్తాండా.
జత సింగల్ ఒకటి ముప్పై ఐదు అదనమాట. జత వచ్చేసి
ఇది ముప్పై ఐదు, ఇది నలభై రెండు.
ఇది నలభై రెండు, అది ముప్పై ఐదు, ఇదే అన్నమాట. మనకు జత మీద వచ్చేసి డెబ్బై వేలుగా అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి మనకు నలభై వేలు చిల్లర అయితే చెప్తున్నాడు. అది ముప్పై ఐదు వేలు. అటు సైడ్ కూడా ముప్పై ఐదు వేలుగా అయితే రైతు అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగున్నాయన్నమాట. ఓకే, రేట్లు అయితే చూసుకున్నట్టయితే వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ జత మీద డెబ్బై వేలు, ఇది వచ్చేసి నలభై రెండు వేలుగా అయితే లాస్ట్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అదనమాట ఈ వారం పుంగనూరు సంతలో దూడల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. రేట్లు అయితే చెప్తారు, ఫిక్స్డ్ అయితే ఉండవు, కొంచెం అటు ఇటుగా అయితే రేట్లు అయితే ఉంటాయి. ఇది ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి వారం సంత వీడియోలు రావాలంటే కంపల్సరీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అలాగే లైక్ చేయాలి, అలాగే షేర్ చేయాలి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే, మరి బాయ్.